సంఘీభావం తెలపడానికి భారతీయ జనతా పార్టీ తరఫున నాతో పాటు ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి గారు, కాసం వెంకటేశ్వర గారితో పాటు జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులతో పాటు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. ఈ రాష్ట్రంలో రుణమాఫీ ఏ రకంగా ఎత్తేయాలని తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఎక్కడ ఏ చిన్న అవకాశం వచ్చినా రైతులకు రుణమాఫీ జరగకుండా మోసం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు పిఎస్సిలో టెక్నికల్ ఇష్యూ పేరు మీద 42 కోట్లకు గాను 7 కోట్ల రూపాయలు మాత్రమే మంజూరు చేసి ఆ 7 కోట్లు కూడా బ్యాంకులో డిపాజిట్ చేయకపోవడం వెనుక ఆంతర్యం ఏమున్నదని చెప్పి ప్రశ్నిస్తున్నాం.
బంద్ చేయమనన్నా, బంద్ చేయమని జర బంద్ చేయమని ప్రాబ్లం. ఓకేనా? కూలర్ అటు కూలర్ కూలర్ బంద్ చేయమను.
దాని పిఎస్సి చైర్మన్ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడే, దాని సభ్యులు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులే ఉన్నారు. మరి రాష్ట్రంలో రైతన్నలను మోసం చేసినటువంటి ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాగలేదు, ఈ ప్రభుత్వం కూడా మనుగడ సాగదు. పూర్తిగా ఏ రైతు ఓట్లతోటైతే గద్దెనెక్కిందో అదే రైతులను పూర్తిగా అన్యాయం చేసి మోసం చేసి తప్పుదోవ పట్టించి ఈరోజు పూర్తిగా రుణమాఫీ జరగకుండా, ఇచ్చిన హామీ నెరవేర్చకుండా రైతు బంధు 9.5 నెలల్లో ఒక రూపాయి కూడా రైతు బంధు వేయనటువంటి ప్రభుత్వం కనీసం వారికి ఇచ్చినటువంటి రైతు కౌలు రైతులకు ఇస్తామన్నటువంటి రైతు బంధు కానీ, రైతు కూలీలకు ఇస్తామన్న 12,000 రూపాయలు కానీ, ఎంఎస్పి ధరలు కానీ, అన్ని రకాలుగా 3 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎందుకోసమని మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలకు చట్టబద్ధత ఇవ్వడం లేదని ప్రశ్నిస్తున్నాం.